ఏ సైజులో కావాలో ఆ సైజులో మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పటి నుండి ఇలాంటి చాలా రెసిపీస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. అప్పుడు నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్కి కూడా చూసి లైక్ చేసేసేయండి. సో ఇలాగ మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. మీరు నమ్మరు, మనకి మన ఏంటంటే షాపులలో దొరికే దాంట్లో డాల్డా వాడతారు, కానీ మనం ఇక్కడ ఓన్లీ నెయ్యి వాడాం కాబట్టి ఎంత టేస్టీగా వచ్చిందంటే ఇది ఒక వన్ అవర్ అయినా ఆరిపోవాలండి మొత్తము. ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి కొంచెం వేడిగా ఉన్నప్పుడు, ఎందుకంటే చల్లగా అయిపోయాక గట్టిగా అయిపోతుంది కాబట్టి వేడిగా కొంచెం గోరువెచ్చగా అవ్వగానే మనం ఇట్లా ఘాట్లు పెట్టేసి వన్ అవర్ వదిలేసిన తర్వాత చూస్తే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది, టెక్స్చర్ కూడా చేంజ్ అయిపోతుంది. చూసారా, ఇది వన్ అవర్ తర్వాత అనమాట. కలర్ అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది చూసారు కదా. సో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుందండి. మీరు నెయ్యి క్వాంటిటీ ఎక్కువ తినలేము అంటే వన్ కప్ ఆఫ్ నెయ్యి తీసుకొని half cup one cup of నూనె నెయ్యి హాఫ్ కప్ నెయ్యి తీసుకోవచ్చు. సో ఇది వాళ్ళ వీడియో.